నమస్తే అందరికీ, ఎట్లున్నారు అందరూ? నేనా మనకేంది జబర్దస్త్ చూస్తున్నారుగా. ఎవరన్నా మనకు చాలా కావాల్సిన మనిషి కాలం చేశారంటే ఆ ఫోటోలు వీడియోలు అలా తప్పి మళ్ళా అలా నిజంగా చూసుడు అయ్యే పనా కాదు కదా. కానీ నిజంగా పానమున్న మనుషుల్ని మళ్ళీ చూడలేకున్నా అచ్చం జీవమున్నట్లు అవుపడే విగ్రహాల్ని తయారు చేసే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది నడుమ. అసలు అట్లా తయారు చేసిన బొమ్మల్ని చూస్తుంటే అరే మనం చూసేది అసలు బతుకున్న మనిషా లేకపోతే కాలం చేసిన మనిషా అన్న అనుమానం వస్తుంది మనకు. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? ఇగో గిందుకు.
యోగి ఉయ్యాల మీద సగం ఒరిగి కూసుండు చూడు, ఇదొక బొమ్మ అంటే నమ్మేటట్టు ఉందా అసలు? అచ్చం బతికున్న మనిషి లెక్కనే అవపడుతుందిలే, మరి అట్లా తయారు చేపించింది ఈమె. కామారెడ్డి జిల్లా డోంగ్లీ మండల కేంద్రంలో ఉండే హనుమంతరావు అనే రైతట ఈయన. రెండేళ్ల కిందట గుండె నొప్పి వచ్చి కాలం చేసిండట. బతికున్నన్ని రోజులు తల్లి లేని లోటు కానరాకుంటా బిడ్డకు తల్లి తండ్రి మొత్తం ఒక్కడే అయి చూసుకున్నట. పెళ్లి చేసి అత్తగారింటికి పంపిండట. పాపం ఒంటరినైనా అన్న రంది పెట్టుకుండో ఏమో హార్ట్అటాక్తోని కాలం చేసిండట. ఆదివారి సంధి తండ్రిని మర్చిపోలేక ఊకే తలుచుకుంటుండేనట బిడ్డ అలకమెంగే అనే గీమె. ఇగిట్లా కాదని ఇసుంటి జీవం ఉట్టిపడే విగ్రహాలను బొంబాయిలో తయారు చేస్తారన్న సంగతి యూట్యూబ్లో దేవులాడి తెలుసుకొని పన్నెండు లక్షలు ఖర్చు పెట్టి సిలికాన్ బొమ్మను తయారు చేపించింది. గిట్లా తయారు చేసేందుకు పద్నాలుగు నెలల టైం పట్టిందట. అచ్చం బతికుండంగా పొలంలో వీళ్ళ బాపు ఉయ్యాల మీద ఏ పొజిషన్లో వండుకునేటోడో సరిగ్గా అదే పొజిషన్లో తయారు చేపించి అదే పొలంలో చిన్నపాటి ఫామ్ హౌస్ అసుంటిది కట్టించి అలా పెట్టించింది. ఇక ఈ విగ్రహాన్ని చూసినప్పుడల్లా తండ్రి బతికే ఉన్నట్టు మాట్లాడుతున్నట్టే అనిపిస్తుందట.
చిన్నప్పటి నుంచి అమ్మాయినా నాన్నైనా నాన్నని కావున నాన్ననే నాకు అన్నీ అయ్యి ఉండి సడన్గా దూరం అయ్యాడు అనేసరికి నాకు తట్టుకోలేకపోయా. ఇలాగే ఒకరోజు వీడియో చూస్తుంటే సిలికాన్ స్టాచ్యూ గురించి తెలిసింది. నేను కూడా ఇలా చేపించుకొని మా నాన్నని ఒక ప్రాణం లేకపోయి ఉండొచ్చు కానీ ఒక నేను కలిసి ఉండొచ్చు అనే ఆలోచనతోటి మా నాన్న కూర్చునే స్టైల్ ఇదే అనమాట. ఇలాగే కూర్చుంటుండే, ఇలా చేతిలో బీడి పట్టుకొని. వాళ్ళకి ఎక్కువ ఇష్టం బీడి, సిగరెట్ తక్కువ కానీ బీడీలు ఎక్కువ తాగుతుండే. దీనివల్లనే మాకు ఎక్కువ టైం పట్టింది.
పెద్దాయన బిడ్డ అల్లుడు ఇద్దరు సాఫ్ట్వేర్ కొలువులే చేస్తున్నారట. ఇక తండ్రి విగ్రహాన్ని ఏపిచ్చుడే కాకుండా ఆ తండ్రి పేరు మీద పేదోళ్ళ చదువులకు పెళ్లిళ్లకు సాయం కూడా చేస్తుంటారట. కానీ ఎవరన్నా కొత్తోళ్ళు దూరంకెళ్ళి చూస్తే గుర్తుపట్టుడు కాని పనే. నిజంగా బతికున్న మనిషి ఉయ్యాల మీద ఒరిగినట్టు అనిపిస్తుంది మరి.
మీకు ఒక విచిత్ర ముచ్చట చెప్పాలన్నా, తెలంగాణలో కోతులగ్గిన ఓటక్కిస్తే మేం మనుషుల్ని మించిన వాళ్ళం అని మనతోటే లోలికి దిగుతుండే అవి. అవి మరి గన్నిగానం ఉన్నాయి కోతులు మన దానా. ఈ బువ్వ కుండలు కూర కుండల కాడ తిరుగుడు, కిస్ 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 మనుడు ఇవన్నీ బంద్ చేసినాయి. అవి కూడా అప్డేట్ అయినాయి. రౌడీలు కదా మామూలు అడిగినట్లే ఊరి మీద పడి బెదిరించి మరీ అన్నింటినీ సదరకపోతున్నాయి. మరి అవి కూడా ఈ చెప్రిగాల లెక్కల ఆ గ్యాంగ్ వార్లు షురూ చేసినాయి. చూడుర్రు ఒకసారి.
రౌడీలు గుండాలు బ్యాచులుగా విడిపోయి ఒకరి మీద ఒకరు కలవడి ఎప్పుడొచ్చినామన్నది కాదన్నయ్యా, బుల్లెట్ దిగిందా లేదా అని తుపాకులతోటి కాల్చుకొని కత్తులతోటి పొడుచుకొని కాలు రెక్కలు ఇరగొట్టుకొని ఫైటింగులు చేసుకున్నట్టే కోతులు కూడా గ్యాంగ్ వార్లు షురూ చేసినాయి కదా. నీ ఊరొచ్చా, ఎహె నీ వాడకట్టొచ్చా, ఎహె నీ అడ్డ మీదకి వచ్చా, నువ్వు ఎక్కి తిరిగే చెట్టు మీదకి వచ్చా, నువ్వు ఎక్కి తిరిగే ఇంటి మీదకి వచ్చా, చీటి కింద ఎర్రగున్న కోతివే అయితే రారా చూచుకుందాము, నీ పెతాపము నా పెతాపము, ఒక్కొక్క కోతిని కాదు వంద కోతుల్ని ఒకటేసారి రమ్మన్ రా, అమ్మ తోడు ఈ చెట్టు కొమ్మలకు మిమ్మల్ని కోదండం ఎక్కియకుంటే నేను కోతి జాతిల్నే ఉట్టలేదురా, అమ్మ తోడు మిమ్మల్ని అందరినీ అడ్డంగా ఉరికిస్తా అన్నట్టే రెండు గ్రూపుల కోతులు ఇట్లా కలవడ్డాయి. హనమకొండ జిల్లా కమలాపూర్ మండలం నేరేళ్ల కాడ వందల కొద్ది కోతులు కంటి చూపుతో కాదురా కొరికి కొరికి చంపేస్తామన్నట్టే ఎదురెదురు పడి సినిమాలల్లో ఈ విలను హీరో ఫైటింగులు చేసుకున్నట్టే ఫైటింగులు చేసుకున్నాయి. బాహుబలి సినిమాలో యుద్ధం సీనే కానొచ్చింది అనుకో రాదురి. సమరసింహారెడ్డి నరసింహనాయుడు లెక్క రెండు కోతుల గ్రూపులు ఫైటింగ్ నడుమ మనం పోతే మనల్ని మడత పెడతాయని జనాలు కూడా జింకిరు. ఇక వాడి దరిదాపులో పోయే సాహసం కూడా చేయలే. కోతుల గిట్ల ఊర్ల కూర్లను కంట్రోల్ తీసుకొని రాజ్యం వెళ్తున్నాయి చూడురి. ఇక రేపటి రోజుల పరిపాలనలో కూడా మాకు సగం పాలియాలని పొత్తుకు రాకముందే సర్కారు కోతులను పట్టే నిపుణులను యుద్ధ ప్రాతిపదికన నియమించాలి. కానీ లీడర్లు అధికారులు ఆ దిశగా అడుగులు వేస్తలేనట్టున్నారు కదా. కోతులు కొరికితే కొరిగించుకోవాలి కానీ మమ్మల్ని అయితే ఇరికియద్దన్నట్టే ఉన్నది వాళ్ళ వ్యవహారం అని ఇక వాపోతున్నారట అటు జనం కూడా.
ఇప్పటిదాకా రౌడీ కోతుల గ్యాంగ్ వార్ ముచ్చట చూసారు కదా. ఇంక ఇప్పుడు ఆ కోతుల బాధలు తట్టుకోలేక ఒక ఊరోళ్ళు చేసిన ఉపాయాన్ని చూసి కడమ ఊరోళ్ళు కూడా గదే ఉపాయం ఫాలో అవుతారు. కోతుల్ని అప్పటికప్పుడు బెదరగొడుతందుకు దాన్ని మించిన ఐడియా లేదని వాళ్ళు అంటున్నారు. అప్లై చేశారు కాబట్టి. ఎందుకంటే ఐడియా ఏంది, మాకు చెప్తే మా ఊర్లో కూడా అమలు చేస్తామని అనుకుంటున్నారా అంటున్నారా? అయితే ఇంకెందుకు లేటు, చూడుర్రి, వెంటనే అప్లై చెయ్యుండ్రి.
కోతులు దగ్గరికి రావద్దంటే కొండెంగలు తెప్పించుడు ఓల్డ్ ట్రెండ్ అయిపోయింది. ఇప్పుడు కోతులను బెదిరించేందుకు మనుషులే చింపాంజీ గొరిల్లా గెటప్లేసుడు కొత్త ట్రెండ్ అయింది ఏపీ తెలంగాణలా.
సుడుర్రి గొరిల్లా డ్రెస్ వేసుకొని ఘోరమైన ఎక్స్ప్రెషన్స్ తోటి సప్పుడు చేసుకుంటా పోతుంటే ఎక్కడి కోతులు అక్కడ పరారైతున్నాయి. ఇదేంద్రో ఏదో కొత్త జీవి ఉన్నట్టున్నది, మనం ఎన్నడూ చూడలేదు, ఈడు మనకంటే మునగాడా, వీని కథేందో అరుసుకుందాం గాని ముందైతే ఈ కొత్త జీవికి దొరకదురో అన్నట్టే కోతులన్నీ మర్రి చూడకుంటూ ఉరుకుతున్నాయి. మెదక్ జిల్లా నర్సాపూర్లో మనుషుల కంటే ఎక్కువ కోతులే ఉంటున్నాయట. అవి ఎంత రౌడీలుగా తయారైనాయి అంటే ఒక పిల్లగానెంబడిపడి కరిసి కరిసి జీవి తీసినాయి, ఇంకొందరిని బిల్డింగ్ల మీదకెళ్ళి కింద పడేటట్టు చేసినాయి. తొవ్వపంటి వేటోళ్లకు కాంట్లు పెడుతున్నాయి, చెట్లు దక్కనే దక్కనిస్తలేవు, ఇంటి ముంగట ఏం ఆరబోసుకొని ఇస్తలేవట. కోతుల కోసం గొరిల్లా గెటప్లేసుకుంటున్న వార్తలు మనమే ఎన్నోసార్లు ఈ స్మార్ట్ వార్తలలో వేసినాం కదా. అగో ఆ వార్తలు చూసిన నర్సాపూర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ నయీమన్న ఆన్లైన్లో ఓ గొరిల్లా బట్టలు ఆర్డర్ పెట్టి తెప్పించిండు. ఇక మున్సిపల్ సిబ్బందికి ఆ గొరిల్లా బట్టలేసి గల్లీల పొన్న తిప్పితే కోతులు ఉరుకుడు పెడుతున్నాయట. ఎంతైనా కోతులకు ఈ గెటప్లో తిరిగేది మనిషి అని తెలిసేదాకానే ఈ ఐడియా పనిచేస్తుంది అన్నలో. వాటికి మీ మర్మం తెలిసింది అనుకోర్రి, చెక్కుడు చెక్కుతాయి. ఎందుకంటే అవి ముందే కోతులు. ఇక అటెంక వాటి చర్యలు ఊహితం ఉంటాయి పైలం మళ్ళా.
ప్లాట్ అమ్మాలంటే తెలిసిన వాళ్ళకి చెప్తుంటారు కదా, అట్లనే ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లకి చెప్తారు. ఆన్లైన్లో కూడా యాడ్లు పెడుతుంటారు. ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ స్టేటస్లో కూడా ఈ ప్లాట్ సేల్ అని పోస్టులు పెడుతున్నారు. అయినా కూడా ప్లాట్ అర్జెంటుగా అమ్ముడు పోతలేదు. అంతే మరి, అట్లనే కదా, అనుమానమే ఉన్నది ఇప్పుడు పోతుందా పోదా అని. అర్జెంట్ అని అమ్ముకుంటేనేమో అందుకు తగ్గ రేట్ వస్తలేదు. అందుకే ఇప్పుడు అందరూ లక్కీ డ్రాల బాట పడుతున్నారు. లక్కీ డ్రాల బాట.
ఓ రక్క ప్లాట్లను ఇండ్లను లక్కీ డ్రాలలో అమ్ముడు కరోనా అంటుకున్నట్టే అంటుకుంటున్నది కదా అంతటా. గా చౌటుప్పల కాడ మొన్న గా రాంబ్రహ్మం అనే అన్న ఏమంటే ప్లాట్కు లక్కీ డ్రా పెట్టి కూపన్లు అమ్మిండో అప్పటి నుంచి ఇక అది అంతటా వాకింది పో. ఇప్పటికిప్పుడు ప్లాట్ అమ్ముతామంటే అడ్డికి పావుషేరు రేటు అడుగుతున్నారని అందరూ లక్కీ డ్రాల బాట పడుతున్నట్టే ఉన్నారు కదా. చౌటుప్పల కాడ హైవే రోడ్డు పక్క పొంటే ఉన్న ఈ ప్లాటును వెయ్యి రూపాయలకే అమ్మకాన్ని పెట్టిండి ప్లాట్ ఓనర్ అన్న. హైవే పొంటి నూట నలభై నాలుగు గజాల ప్లాటును కేవలం రూపాయి తక్కువ వెయ్యి రూపాయలు కట్టి సొంతం చేసుకోరని ఆఫర్ పెట్టి బ్రోచర్లు పంచుతున్నారు. ఇక జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రిపబ్లిక్ డే రోజు లక్కీ డ్రా కూపన్లు తీస్తారట. ఆ రోజు ఎవరికి ప్లాట్ వెళ్తే వాళ్ళకు ప్లాట్ కాగితాలు రిజిస్ట్రేషన్ చేసి అప్పచెప్తారట. మంచిగా ఉన్నది కదా ఐడియా. పోతే వెయ్యి పోతాయి, వస్తే మాత్రం ప్లాట్ వస్తుందని ఇక చాలా మంది కూపన్లు కొంటున్నారు. ఈ ప్లాటును మార్కెట్లో అమ్మితే ఇరవై ఐదు లక్షల ధర ఉన్నదట. ఇప్పుడు కూపన్లు పెట్టి అమ్ముకుంటే అంతకంటే ఎక్కువనే పైసలు వస్తాయని చాలా మంది ప్లాట్లను అమ్ముకునేందుకు ఇప్పుడు ఇక ఇదే తొవ్వ వాడుతున్నారు. ఉపాయం ఉన్నాడు ఉపాసం పండడంటే ఇగో ఇదే కదా మరి.
బర్రెలను, గొర్రెలను, మేకల్ని, ఆవుల్ని, గుర్రాల్ని, ఒంటెల్ని, కుక్కల్ని, పిల్లుల్ని చాలా మంది ఆదుకుంటారు. బయటి దేశాలలో అయితే సింహాల్ని, పాముల్ని, గొరిల్లాల్ని, చింపాంజీల్ని వాటిని కూడా ఆదుకుంటారు. ఇంకా ఈ కోళ్ళు, చిలుకలు, గువ్వలు, పావురాలు ఇసుంటి పక్షుల్ని కూడా బాగా మందే పెంచుకుంటారు. కానీ కాకిని పెంచుకునేటోళ్ళు ఉంటారా? అట్లాంటి వాళ్ళని ఎవరన్నా మీరు అడన్నా చూసిర్రా? పెంచుకున్నడే కాదు, దానికి సుస్థి చేస్తే దావకన్లకు చూపించిన వాళ్ళని ఎన్నడన్నా చూసిర్రా? చూడలేదు కదా. నేను చూపిస్తారండ్రీ.
చాలా మంది కాకి ఇంటి మీద వాలి ఒర్రుతేనే ఉషా ఉషా అని ఎలగొడతారు. కాకి ఒర్రితే ఇంటికి చుట్టాలు వస్తారని అనుకుంటారు. జరిగిపోయిన వాళ్ళకి పిండం పెట్టినప్పుడు కాకి వచ్చి అది ముడితే అబ్బా మా వాళ్ళు వచ్చి తిన్నారని పిండం ముట్టిపోయిందని వాళ్ళు ఇంటి వాళ్ళు తురుతవుతారు. అంతేగాని కాకినైతే ఎవరు సాదుకోరు కదా. కానీ గివీళ్ళు చూడురి, కాకి రెండు రోజుల నుంచి ఏం తింటలేదని ఏకంగా అగులు బుగులు అయిపోయి దాని దబ్బున పశువుల డాక్టర్ తాని తీసుకుపోయి సూయించిర్రు. ఇట్లా నల్గొండ జిల్లా దేవరకొండ పట్నంలో ఉండే షేకు యూసఫ్ సాఫియా అనేటోళ్ళ ఇంటికి ఓ రోజు కాకొచ్చి గోడ మీద వాళ్తే దానికి ఇంత తిండి పెట్టిరట. ఇక అదే అలవాట్ల ఏడాది నుంచి అది రోజు వచ్చుడు, పొద్దటి నుంచి మాపడించి దాకా వాళ్ళ ఇంట్లోనే ఉండు పెట్టిందట. ఇక వీళ్ళు కూడా కాకిని ఎల్లగొట్టకుండా ఎప్పుడు వచ్చినా తిండి నీళ్లు పెట్టి మంచిగా కుక్కనో పిల్లినో సాదుకుంటే ఎట్లా సాదుకుంటారో ఒక గట్లనే చూసుకున్నారట. పొద్దున దాకా వీళ్ళతోటే ఉండే వరకు అది కూడా ఇంట్లో మనిషి లెక్కనే అయిపోయింది వీళ్ళకి. ఇక ఇక మొన్న రెండు రోజుల నుంచి చికెన్ ముక్క పెట్టినా ఏదైనా వక్క పెట్టినా ఏం ముడతలేదట. ఏంది రంది పెట్టుకున్నావా అనే తిను బేటా తిను అని తినిపించినా మెతుకు ముట్టలేదట. అయ్యో కాకి బేటాకి ఏమైందో అని బెంగటిల్లిపోయి దాన్ని బుట్టల మంచిగా పెట్టుకొని పశువుల డాక్టర్ తానికి తీసుకొచ్చి సూయించిర్రు. ఇట్లా మా కాకి పిల్ల మాకెంతో ముద్దండి, కానీ అది అసలు ముద్ద ముడతలేదు, మీరే ఎట్లన్నా చేసి అది ఎంగిలి పడతాడు చేయరని డాక్టర్ని అడిగితే మీరేం పరిశాన్ కాకుర్రి, మీ కాకితోటి చికెన్ ముక్క తినిపించే జిమ్మదారి నాది అని డాక్టర్ మేడం దానికి వైద్యం చేసింది. కాకిని సాదుకునుడేందమ్మా అని లోకులు ఏమేమో అనుకున్న లెక్క చేయకుండా కాకి తినకుంటేనే కలుక్కు అన్నట్టు అయిపోయి డాక్టర్ తానికి వచ్చిరంటే నిజంగా వీళ్లకు ఆ కాకి అంటే ఎంత పాయిరమో కదా. ఇక ఈ కాకికి వీళ్ళు దొరకుడు కూడా ఆ కాకి అదృష్టమే అనుకోవాలి కదా.
అప్పట్లో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు యాప చెట్టుకి కళ్ళు వారుతుంది అని చెప్పిండట. ఆయన చెప్పిన తర్వాత యాప చెట్టుకే కాదు ఎన్నో చెట్ల కళ్ళు వారింది. జనాలు అది పట్టుకొని తాగిర్రు కూడా. అయితే కళ్ళు వారిన యాప చెట్లకి పూజలు పెళ్లిళ్ళు కూడా చేస్తారు జనాలు అన్న సంగతి సెప్పుడు మర్చిపోయినట్టున్నాడు ఆ స్వాముల వారు. ఇంకా చూడుర్రి ఎట్లా చేసిర్రో ఈ ఊరోళ్ళు.
ఆ మీదికెళ్ళి కింది దాకా బాగానే గారుతుంది కదా కళ్ళు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం జగరాజుపల్లి కాడున్న పంట పొలాలుంది యాప చెట్టు. మొన్నటి సంధి తెల్లటి నురుగులు కక్కుకుంటా చిక్కటి ద్రావకం గారుతుంటే సూసి పర్షానయ్యర్రు ఊరోళ్ళంతా. కింద ఓ బకెట్ పెట్టి దానికో రేకు ముక్క కట్టి పెడితే కళ్ళంతా బకెట్ల పడుతుంది. అయితే ఇట్లా కళ్ళు గారుడు కామనన్న ముచ్చట తెలియదో, ఇట్లా గారే చెట్టుకు పూజలు చేస్తే మంచిదనో గాని పసుపు కుంకుమలు చల్లి దారాలు కట్టి పుసలతాడు కట్టినట్టు గిట్ల పసుపు తాడు కట్టి చెట్టుకు పెండ్లి చేసినంత పని చేసిర్రు అమ్మలక్కలంతా కలిసి.
కొబ్బరికాయలు కొట్టి మొక్కులు మొక్కినాక బకెట్ల గారిన కళ్ళును తీర్థం లెక్క తలా ఇంత నోట్లో పోసుకున్నారు. ఇక
మా కొంచెం చేదుగా ఉంది మామ.
యాపకళ్ళు చేదుండకుంటే కమ్మగా తీయగా తాటికల్లు ఈతకల్లు ఉన్నట్టు ఉంటుందా తమ్మి? నీ కథ బాగున్నది, మంచిగా తీయగుంటదేమో అని తాగితే గుమ్ముగా నిమ్మరిస్తే ఒక కుణుకేద్దామని చూసినావు. ఏదో ఇంతంత తీర్థం లెక్క తాగి నెత్తిల చల్లుకొని పోయిగా. ఇక ఇట్లా చెట్టుకు కళ్ళు వారుతుందట అని తెలివంగానే ఊరోళ్ళంతా పొలం గట్ల బాట పట్టొచ్చి చెట్టుకు పూజలు చేసి మొక్కిపోడు పెడుతున్నారట. యాపకళ్ళు తాగితే పెయ్యికి మంచిదంటారు గాని మహా చేదుంటదా కళ్ళు? జరా తీయగుంటే లైన్లు కడుతుండే జనాలు.
ఇప్పుడు మన హైదరాబాద్లో ఈ రోడ్ల పక్క పొంటి కేబుల్ లైన్ల కోసం, ఆ పైప్ లైన్ల కోసం గుంతలు దవ్వని రోడ్లే లేవంటే నమ్ముర్రి. తవ్వినాక మళ్ళీ ఏమన్నా మట్టి లేకుండా జప్పన ఊడుస్తారా అంటే అది లేదు. ఏండ్లకేండ్లు అట్టనే ఎట్టి కిడిచి పెడతారు. ఇక గల్లీలో కూడా గదే కథ ఉంది. ఇట్లా రోడ్డు వేసిపోగానే అట్లా తవ్వుకుంటా ఇంకా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేస్తారు. మరి కాంట్రాక్టర్లు లీడర్ కూడా బతకాలే కదా, అందుకే అన్నట్లు. కానీ అట్లా తవ్విడిసి పెట్టినా రిపేర్లు చేస్తున్నా ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో తెలుసా మీకు? అయితే ఈ స్విట్జర్లాండ్ వాళ్ళు అట్లా కాదు, ఆళ్ళ లెక్కల మనోళ్ళు కూడా ఈ ఉపాయం చేస్తే అసలు రోడ్ల రిపేర్ అప్పుడు ట్రాఫిక్ జామ్లే ఉండయి.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే ఇదే మరి. స్విట్జర్లాండ్ వాళ్ళు రోడ్లు రిపేర్ చేస్తున్న టైంలో ట్రాఫిక్ ఆపి డైవర్షన్ పెట్టే అక్కెర లేకుండా ఎంత మంచి ఐడియా చేసిరో చూడురి. మొబైల్ ఓవర్ పాస్ బ్రిడ్జ్ అని టెంపరీగా బ్రిడ్జి కట్టిర్రు. ఆ ఓవర్ పాస్ బ్రిడ్జి మీదకెళ్ళి బండ్లు పోతుంటే కింద రోడ్డు వరకు శకశక నడుస్తూనే ఉన్నది. డాంబర్ కలిపిన కంకర పోస్తూనే ఉన్నారు, రోలర్ వచ్చి తొక్కుతూనే ఉన్నది, వర్కర్లు సాఫ్ చేస్తూనే ఉన్నారు, మీద బండ్లు పోతూనే ఉన్నాయి. ఏ బండి నాపే అక్కెర లేదు, డైవర్షన్ పెట్టే తిప్పలు లేదు, ట్రాఫిక్ల గంటల కమానం ఆగి ఆరన్ల మూతలు మోగించే అవసరం లేదు. స్మూత్ అంటే స్మూత్గా బండ్లు వెళ్ళేపోతున్నాయి. పని కూడా గట్లనే అవుతున్నది. మంచిగున్నది కదా ఈ ఉపాయం. ఇదే టెక్నాలజీని మన దేశంలో కూడా తెప్పించి వాడుకుంటే మస్తు ఉంటుంది. ఎంతో మందికి టైం మిగులుతుంది, ట్రాఫిక్ జామ్ జంజాటాలు ఉండయి. మళ్ళీ రోడ్ పని కాగానే ఓవర్ పాస్ బ్రిడ్జిని ఏడికాడ ఇప్పి లారీలు వేసుకుని మళ్ళీ ఏడ పని ఉంటే ఆడికి పట్టుకపోవచ్చు. నితిన్ గడ్కరీ సార్గిన చూస్తే ఇటువంటి మిషన్లు తెప్పించి పనిలో పెడితే బాగుండు అని కామెంట్లు చేయబట్టిరు ఇది చూసిన నెటిజన్లు.
చూసిరుగా ఇలాంటి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, జబర్దస్త్ లేవు మన లెక్కలనే. కలుద్దాం రేపు కూడా మళ్ళీ ఇసుంటి మంచి మంచి వార్తలతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా తెలుసు కదా, చూస్తూనే ఉండండి TV nine.